M B K news స్వాగతం. వార్తలు చదువుతున్నది మోహన్ లాల్. లైంగిక వేధింపుల ఆరోపణలు ఎదుర్కొంటున్న కొరియోగ్రాఫర్ జానీకి మరో డాన్స్ మాస్టర్ రాము మద్దతు ప్రకటించారు. నార్సింగి పోలీస్ స్టేషన్ వద్ద రాము మాట్లాడుతూ జానీ ఎలాంటి తప్పు చేసి ఉండకపోవచ్చన్నారు. కావాలని జానీని ఇరికించే ప్రయత్నం చేస్తున్నారని ఆరోపించారు. నిజం బయటికి వచ్చాక న్యాయం పక్షాన పోరాడుతామన్నారు. కొరియోగ్రాఫర్ల అసోసియేషన్లో సభ్యత్వాలు నిరాకరించారనేది అసత్యమని కొరియోగ్రాఫర్ రాము అన్నారు.
అయ్యిందనుకో, ఫైవ్ ఫైవ్ ఇయర్స్ నుండి అవుతుంది, టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ అయితే వెళ్ళిపోయింది. మరి ఈ బాధ ఉంటే అప్పుడే పెట్టాలి కదా, ఈ బాధ ఉంటే అప్పుడే పెట్టాలి కదా, మరి ఇప్పుడు ఎందుకు పెడుతున్నారు?
బెదిరింపులకు పాల్పడ్డాడంట
బెదిరింపులకు పాల్పడతారా ఎవరన్నా? నేను ఇండస్ట్రీ, అది ఇండస్ట్రీ మీతో కాకపోతే కొరియోగ్రాఫర్
మీరు చెప్పేది ఎట్లుంది తెలుసా? ప- పది సార్లు చెంపదెబ్బ కొడితే లెవెన్ లెవెన్ టైం ఎందుకు కొట్టారు, అప్పుడు కొట్టద్దు కదా అన్నట్టు అంటే ఆమె విసిగిపోయింది అని చెప్తుంది.
మేడం ఓకే, అది జాబ్ కాదు అది. ఇప్పుడు కొరియోగ్రాఫర్ అంటే ఒక్క సాంగ్ ఫోర్ డేస్ మాత్రమే ఉంటుంది. ఆ ఫోర్ డేస్ వరకు రిహార్సల్ ఉంటుంది. దాని తర్వాత వేరే మాస్టర్ దగ్గర వెళ్ళిపోవచ్చు, రిహార్సల్ వేరే మాస్టర్ దగ్గర రిహార్సల్ వెళ్ళిపోవచ్చు. అందరికీ ఛాన్స్ ఉంటుంది. అట్లా అట్లా అని కాదు,
డాన్సర్ల పట్ల వివక్షత చూపించాడు మాస్టర్, కార్డుల విషయంలో కూడా చాలా ఇబ్బంది అయింది అంటూ డాన్సర్లే స్వయంగా చెప్తున్నారు. ఒకవైపు కూడా union okay fake news union నుంచి కూడా ఒక ఆడియో కాల్ అనేది బయటకు వచ్చింది సంచలనంగా.
అదంతా fake news.
ఆ ఆడియో కాల్ లో బెదిరిస్తున్నారు ఏమని, డాన్సర్ల నోరు నొక్కి.
Twenty four by seven చూస్తూనే ఉండండి M B K news. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ మరో న్యూస్లో.